నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
Tirupati పుణ్యక్షేత్రంలో పబ్ కల్చర్ అనేది కలకలం రేపింది. డీజే సౌండ్లు, డిస్కో లైట్స్, లిక్కర్, డాన్సులతో ఓ పబ్ ఏర్పాటైంది. పగలు రెస్టారెంట్, రాత్రి పబ్ నిర్వహిస్తున్నారు అక్కడ. తిరుచానూరు సమీపంలోని మామిడికాయల మండి ఎదురుగా పబ్ సెంటర్ నిర్వహిస్తున్నారు. ఈ పబ్లో వీకెండ్ పార్టీలకి అధిక ప్రాధాన్యం ఇస్తున్నారు. రాత్రి ఏడు నుంచి మిడ్ నైట్ ట్వెల్వ్ వరకు ఈ పబ్ నిర్వహిస్తున్నారు. నిజానికి తిరుపతి నగరంలో పబ్ నిర్వహణకి ఎలాంటి అనుమతులు లేవు. అయినా కానీ ఈ ఆధ్యాత్మిక రాజధానిలో ఇలాంటి వాటిపై స్థానికులు, భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు స్పందించారు. ఎక్సైజ్ పోలీసులతో దీనిపై సమీక్ష నిర్వహించి అనుమతి లేకుండా పబ్ నిర్వహిస్తున్న వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని, అలాగే టెంపుల్ సిటీలో ఇలాంటి కల్చర్కి తావు లేదని అన్నారు. ప్రభుత్వం ఇచ్చిన పరిమితికి లోబడి నడుచుకోవాలని, పరిధి దాటితే చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఒక సమాచారం, ఒక పబ్బు అశ్లీలంగా నడిపారని చెప్పి సమాచారం స్క్రోల్ అవుతోంది. దీనిపై ఖచ్చితంగా విచారించి తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది. పోలీసు వారు అటువంటి ఎటువంటి పబ్బులకి పర్మిషన్ ఇవ్వలేదు. అండ్ ఎక్సైజ్ వారితో ఒకసారి కోఆర్డినేట్ చేసుకొని వారితో ఏమైనా పర్మిషన్స్, మామూలుగా నార్మల్ పర్మిషన్స్ ఉండి ఇవి వైలేట్ ఏమైనా చేస్తుంటే వారిపై ఖచ్చితంగా కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది. అండ్ పబ్ కల్చర్ కానీ లేదా అశ్లీల ప్రదర్శనలు కానీ ఎటువంటివి కూడా తిరుపతిలో అలో చేయడం అనేది జరగదు. డెఫినెట్గా will take stringent action whoever violated the rules.
అంటే డి డీజే
Sir దీన్ని ఎవరు నడుపుతున్నారు అనేది ఏమైనా?
ఇంకా ఇంకా అది ప్రాథమిక సమాచారం, మీడియాలో ఏదో స్క్రోల్ అయింది, దాని మీద ఆల్రెడీ మా వాళ్ళకి చెప్పడం జరిగింది.
సార్, అంటే డీజే డీజే లాంటిది పెట్టాము, అది మేము ఇంటర్నల్గా పెట్టుకునింది కానీ బయటకు మేము ఏం పెట్టలేదు కదా అని చెప్పి
అందుకే పూర్తి విచారిస్తున్నాము. ఎక్సైజ్ వారితో కూడా కోఆర్డినేట్ చేసుకొని ఏ ఏం వైలేట్ అయింది అనేది చూసి, if at all violated definitely will go for criminal action also.
Sir, municipal అధికారి దీన్ని నడుపుతున్నట్టు సమాచారం.
పూర్తి వివరాలు తీసుకుంటాం, తీసుకున్న తర్వాత డెఫినెట్గా will take action.
Sir, new ఇయర్కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు?
New year ఖచ్చితంగా అందరూ కూడా పర్మిషన్ తీసుకోవాలి.
కిందకి దించు, కిందకి దించు
అది పరిమితికి లోబడి మాత్రమే అలో చేయడం జరుగుతుంది. అది పరిమితికి మించి ఎవరైనా ప్రదర్శిస్తే ఖచ్చితంగా ముందే అలర్ట్ చేస్తున్నాం, వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్. అంటే ఇప్పుడు ఇది మామూలుగా బయట ఎక్కడైనా అయితే ఐదు వేల రూపాయలు కడితే ఎక్కడైనా ప్రైవేట్ పార్టీ చేసుకోవచ్చు. కానీ టెంపుల్ సిటీ లాంటి చోట ఐదు వేల రూపాయలు కడితే పర్మిషన్ ఇచ్చేస్తే విచ్చలవిడిగా మద్యం తాగడం లాంటి మీద అంటే ఫ్యూ ఫ్యూచర్లో ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ అనేది ఎక్సైజ్ శాఖకి వస్తుంది సార్?
అంటే అది ప్రభుత్వ పాలసీని ప్రభుత్వ పాలసీని అనుసరిస్తూ ఎవరైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో కూడా కోఆర్డినేట్ చేసుకొని మిగతా శాఖలతో కోఆర్డినేట్ చేసుకొని టెంపుల్ సిటీ కాబట్టి డెఫినెట్గా అటువంటి అశ్లీల లేదా ఏవైతే శృతిమించకుండా తప్పకుండా వారిని నిరోధించడం జరుగుతుంది. ఎవరైతే వారిని పరిధి దాటి ప్రదర్శిస్తారో తప్పకుండా వారికి కఠిన చర్య తీసుకునే విధంగా ముందే తెలియజేస్తాం. ఆ విధంగా ప్రదర్శిస్తే తప్పకుండా వారిపై యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఓకే.